Hi friends, welcome back to our channel. రూపాయి బిల్ల విలువ ఎంత? అదేం పిచ్చి ప్రశ్న, రూపాయి విలువ రూపాయే కదా అంటారా? అవును, రూపాయి విలువ రూపాయే. కానీ ఆ రూపాయి నాణెం తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా? భారత ప్రభుత్వం అనేక రకాల నాణాలను తయారు చేస్తూ ఉంది. రూపాయి, 2 రూపాయలు, 5, 10, 20, 150 ఇలా చాలా రకాల నాణాలను తయారు చేస్తుంది ప్రభుత్వం. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఎవరైనా ప్రముఖులకు నివాళిగా ప్రత్యేక నాణాలు తయారు చేస్తారు. అయితే ఈ నాణాలు తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో అనే ప్రశ్న మీకు ఎప్పుడైనా వచ్చిందా? భారతీయ కరెన్సీలో కొన్ని నోట్లు అలాగే నాణాలు ఉంటాయన్న విషయం తెలిసిందే. అయితే ఇందులో కొన్ని నాణాలను, నోట్లను ప్రభుత్వం ముద్రించగా కొన్ని నోట్లను భారతీయ రిజర్వ్ బ్యాంకు ముద్రిస్తోంది. ఒక రూపాయి నోటు అన్ని నాణాలు భారతీయ ప్రభుత్వమే ముద్రిస్తోంది. 2 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఉన్న నోట్లను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రిస్తోంది. గతంలో ఆర్బీఐ 2000 రూపాయల నోటును ముద్రించేది. అయితే ఇప్పుడు 2000 నోటును వెనక్కు తీసుకోవాలని ఆర్బీఐ నిర్ణయించింది. నాణాల తయారీకి అయ్యే ఖర్చు గురించి మాట్లాడినట్లయితే ప్రతి నాణానికి వేర్వేరు ఖర్చులను ప్రభుత్వం భరిస్తోంది. ఒక రూపాయి నాణెం ధర 1.11 పైసలు కాగా, అదే 2 రూపాయలకు 1.28 రూపాయలు, 5 రూపాయల నాణాలకు 3 రూపాయల 69 పైసలు, ఇక 10 రూపాయల నాణాలకు 5 రూపాయల 54 పైసలు ఖర్చు అవుతోంది. అయితే ఈ వివరాలు 2018 నాటివి. అప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ వివరాలను స్వయంగా వెల్లడించింది. నోటు ప్రింటింగ్ ఖర్చు గురించి చెప్పాలంటే 2000 రూపాయల నోటు ప్రింటింగ్ ఖర్చు 4 నుంచి 4 రూపాయల వరకు ఉండేది. ఇది కాకుండా 10 రూపాయలు 960 రూపాయలు, అలాగే 100 రూపాయల 1000 నోట్లు 1770 రూపాయలు, 200 రూపాయల 1000 నోట్లు 2370, 500 రూపాయల 1000 నోట్లు 2290 రూపాయలు ఖర్చు అవుతోందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేర్కొంది. 2000 రూపాయల నోటును చలామణి నుంచి వెనక్కి తీసుకుంటున్నట్లు గత నెల ఆర్బీఐ ప్రకటించిన విషయం తెలిసిందే. ప్రజల దగ్గర ఉన్న 2000 రూపాయల నోట్లను మార్చుకోవడానికి ఆర్బీఐ గడువిచ్చింది. సెప్టెంబర్ 30 వరకు బ్యాంకులకు వెళ్లి మార్చుకోవచ్చని లేదా ఖాతాల్లో జమ చేసుకోవచ్చని తెలిపింది. ఆర్బీఐకి చెందిన 19 ప్రాంతీయ కార్యాలయాల్లో సైతం 2000 రూపాయల నోట్లను మార్చుకోవచ్చు. అయితే ఒక వ్యక్తి ఒక విడతలో గరిష్టంగా 20,000 విలువైన నోట్లను మాత్రమే మార్పిడి చేసుకునేందుకు అవకాశం కల్పించింది. లావాదేవీల 2000 రూపాయల నోట్లను తీసుకుంటే సెప్టెంబర్ 30లో వాటిని మార్చుకోవడమో ఖాతాల్లో జమ చేయడమో చేయాలని స్పష్టం చేసింది. పెద్ద నోట్ల మార్పిడి పూర్తి ఉచితం. బ్యాంకులు ఎలాంటి ఛార్జీలు విధించవు. 2000 రూపాయల నోట్లను రిజర్వ్ బ్యాంకు రద్దు చేయలేదు, చలామణి నుంచి ఉపసంహరించుకుంటోంది. కాబట్టి 2000 రూపాయల నోటు చెల్లుబాటులోనే ఉంటుంది. లావాదేవీల కోసం ఇప్పటికీ 2000 రూపాయల నోట్లను తీసుకోవచ్చని ఆర్బీఐ స్పష్టం చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.